శ్రీ మాత్రే నమః. వ్యాస గరుడ -62 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం ప్రేతముక్తి ఉపాయాలు కంటిన్యూడ్. మృత్యువాసనమైన వాని పేర ప్రతి దశలోనూ కటిక దరిద్రులకు వికలాంగులకు దానాలిస్తూ ఉంటే ఆవాహిక శరీరానికి ప్రీతి కలుగుతుంది. మనిషి పోయిన తర్వాత చేయవలసిన దానాలు ఇదివరకే చెప్పబడ్డాయి కదా. నువ్వులు, ఇనుము, బంగారము, పత్తి, ఉప్పు, సప్తధాన్యాలు, భూమి, గోవు ఇవి క్రమంగా ఒకదానిని మించి మరొకటి పవిత్రాలు. నువ్వులు అందరూ దేవతలను, ఇనుము యమరాజును ప్రసన్నం చేయగలవు. అంటే వాటిని బ్రాహ్మణులకు దానమిస్తే ఆ దేవతలు ఈ దాత పట్ల ప్రసన్నులవుతారని అర్థము. లవణదానం చేసిన వారు యమునికి భయపడనవసరం లేదు. పత్తిని దానమిచ్చువారు భూతయోనికి భయపడనక్కర్లేదు. గోదానం ఆ దాతను త్రివిధ పాపాల నుండి బయటపడేస్తుంది. స్వర్ణదానం వల్ల స్వర్గసుఖాలు లాభిస్తాయి. భూమి దానమిచ్చిన వాడు రాజు కాగలడు. సప్తధాన్యాలు దానమిచ్చిన వారికి యమదూతలు ప్రసన్నులు కాగలరు. వరాలు కూడా ఇస్తారు. విష్ణు భగవాని నామస్మరణ మాత్రాననే ప్రాణికి పరమగతి ప్రాప్తిస్తుంది. తండ్రి ఆదేశం మేరకు దానాలు చేసే తనయుని లోకాలన్నీ ప్రశంసిస్తాయి. మరణాసన్నమైన తండ్రి శరీరాన్ని నేలపై పరుండబెట్టి ఆయన ఎప్పుడో చెప్పిన మాటలను గుర్తుకు తెచ్చుకొని ఆయన చివరి క్షణాల్లో ఆ ద్రవ్యాలను దానం చేసిన కొడుకు తన మొత్తం వంశాన్ని ఉద్ధరించగలడు. అతడిచ్చిన దానాలు గయలో పెట్టబడే శ్రాద్ధాల కన్నా ఎక్కువ పుణ్యప్రదాయకాలు. మరణాసన సమయంలో తండ్రి ఉన్నప్పుడు ఆయన పేరు చేసే దానాలు అన్ని ఆటంకాలను అధిగమించి ఆయన స్వర్గం చేరుకునేలా చేయగలవు. ఈ దానమే అంత్యేష్టి అని పేర ప్రసిద్ధి చెందింది. అశ్వమేధ యాగాలు 16 అయినా దీనికి సాటి రావు. దీనిని గావించే ధర్మాత్ముడైన పుత్రుని దేవతలు కూడా పూజిస్తారు.
ఇనుమును దానం చేసిన వానికి యమధర్మరాజు యొక్క భయంకర రూపం కనిపింపదు. ఆయన భయంకరములైన గొడ్డలి, ముసలం, దండం, ఖడ్గం, చురిక వంటి ఆయుధాలను ధరించి ఉంటాడు. ఇవన్నీ ఇనుపవే. అందుచేత ఇనుమును బ్రాహ్మణునికి దానం చేస్తే ఆయన సంతోషిస్తాడు. తండ్రి కోసమే కాక దీర్ఘరోగులైన బంధువుల కోసం కూడా దానాలను చేయాలి. గరుడ, ఇది ఎంత ముఖ్యమైనదంటే సామర్థ్యం ఉండి విషయము తెలిసి రోగికి ఉత్తమ గతిని కల్పించే దానాలను చేయని పుత్ర, పౌత్ర, బంధుబాంధవ, మిత్ర, సగోత్రికులు బ్రహ్మహంతకులతో సమానులైన పాపులుగా పరిగణింపబడతారు. ఎందుకంటే రోగి స్వయంగా తాను ఏ పుణ్యకార్యము చేయలేడు కదా. మృతి చెందిన వారేమవుతారు అనేది మరొక్కసారి విను. ప్రాణి వెంటనే ఆవాహక శరీరం గల ప్రేతంగా మారి ఒక ఏడాది పూర్తయినాక తన పుణ్యాల లాభాన్ని అనుభవిస్తుంది. ఈ లోకంలో ముఖ్యమైనవి మూడేసి ఉంటాయి కదూ. అగ్నులు, లోకాలు, వేదశక్తులు, దేవతలు, కాలాలు, సంధులు, మూలవర్ణాలు, ప్రధాన శక్తులు అన్నీ త్రివిధాలే. అలాగే మనిషిలో నివసించే త్రిమూర్తులు కూడా కాళ్ళ నుండి కటిదాకా బ్రహ్మనాభి నుండి గొంతు దాకా శ్రీహరి, గొంతు నుండి పైదాకా వ్యక్తావ్యక్త స్వరూపుడైన శివుడు ఉంటారు. గరుడ, నేనే జరాయుజ స్వేదజన అండజన ఉద్భిజ శరీరాల్లో ప్రాణరూపుడునై నివసిస్తున్నాను. ధర్మ, అధర్మ, సుఖ, దుఃఖ, కృత, అకృత ద్వంద్వాలలో ప్రవర్తించే బుద్ధిని నేనే. ఆ బుద్ధిలో నేను కూర్చొని వాటి పూర్వ కర్మానుసారంగా వాటికి ఫలాన్ని తెప్పించే పనులను చేయిస్తుంటాను. నా వల్లనే ప్రాణి స్వర్గానికో నరకానికో మోక్షానికో పోవటం జరుగుతున్నది. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ, బుద్ధ, కల్కి ఈ 10 నామాలను రోజు స్మరించేవారు మనీషులు. వీరి ఈ లోకంలోని స్మరణ వల్ల స్వర్గానికి పోయి అక్కడ కూడా ఈ నామాలు స్మరిస్తూ మరలా ఈ మర్త్యలోకంలో పుట్టినప్పుడు ధనధాన్య సంపన్నులై దయాదాక్షిణ్యాది సద్గుణ పరిపూర్ణులై పుత్ర పౌత్రాభివృద్ధిగాంచి ఆనందంగా నూరేళ్లు జీవిస్తారు. రోగము నుండి ఇక విముక్తి లేదని తెలిసిన వారు దానాలు చేస్తూ చేయిస్తూ విష్ణు పూజలు జరుపుతూ జరిపిస్తూ అష్టాక్షరీ మంత్రాన్ని అసూలు బాసేదాకా జపిస్తూ ఉంటే మోక్షానందగలరు. ద్వాదశాక్షర మంత్రాన్ని జపించిన అదే ఫలాన్ని అందుకోగలరు. జలే విష్ణు స్థలే విష్ణుర్విష్ణు పర్వతమస్తకే జ్వాలామాలాకులే విష్ణు సర్వం విష్ణుమయం జగత్. బ్రాహ్మణులు, జలం, భూమి మున్నగు పదార్థాలన్నిటిలోనూ నేనున్నాను కాబట్టి ఓ గరుడా, మనిషి దేని ద్వారా తరింపజేయదలిచినా అది నా ద్వారానే జరుగుతుంది. జీవికి తరుణోపాయం నేనే. మనిషి మరణించిన పిమ్మట వైతరిణి దాటవలసి ఉంటుంది. నిజానికి ఇది మంచివారికి హితకారిణి. ఎక్కువ పుణ్యాలను చేసిన వారు తమ పాపలేశాన్ని ఇందులోనే కడిగేసుకుని శుద్ధులై విష్ణులోకానికి పోతారు. గోదానాన్ని మించిన పుణ్యమే లేదు. కపిల గోవును దానమిస్తూ పరమాత్మునిలా ప్రార్థించాలి. సశేషం.